Telugu Sahitya Vistariకి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా సూర్య దినపత్రిక మరియు మనం దినపత్రికలలో 2018న ప్రచురింపబడిన కవితల్ని ఇక్కడ నేను వినిపించబోతున్నాను. మొదటి కవితా శీర్షిక ఎప్పటికీ వాడంతే. చెరకు పంటను మట్టుపెట్టే ఏనుగుల దారిలో పంచదారను మోసుకెళ్లే చీమవాడు. చెరకు పంటను మట్టుపెట్టే ఏనుగుల దారిలో పంచదారను మోసుకెళ్లే చీమ వాడు. శక్తి వంచన లేకుండా నిరంతరాయ యంత్రమై యజమానుల సేవకు అంకితమయ్యే చిరుప్రాణి వాడు. శక్తి వంచన లేకుండా నిరంతరాయ యంత్రమై యజమానుల సేవకు అంకితమయ్యే చిరుప్రాణి వాడు. నేలను నమ్మి పంటకు ప్రాణం పోసి దళారుల చేత నలిగే బలిపశువు వాడు. నేలను నమ్మి పంటకు ప్రాణం పోసి దళారుల చేత నలిగే బలిపశువు వాడు. నలుగురిలో చులకనైనా 10 మందికి ఆసరాగా మారి అందలాన్ని ఎక్కించే నిచ్చెన వాడు. నలుగురిలో చులకనైనా 10 మందికి ఆసరాగా మారి అందలాన్ని ఎక్కించే నిచ్చెనవాడు. కళ్ళు మూసుకున్న సహనమై లోకానికి శ్రమశక్తిని ధారపోసి నిరంతర దోపిడీ రాజ్యంలో స్వచ్ఛందంగా ఆవిరయ్యే కన్నీరువాడు. కళ్ళు మూసుకున్న సహనమై లోకానికి శ్రమశక్తిని ధారపోసి నిరంతర దోపిడీ రాజ్యంలో స్వచ్ఛందంగా ఆవిరయ్యే కన్నీరు వాడు. రెండవ కవితా శీర్షిక శ్రామికుడే ప్రగతికి రక్ష. ఎండిన డొక్క ఎండలో వడలిన రెక్క, కార్చే చెమట దారల్తో జనం కడుపు నిండుతుంది. ఎండిన డొక్క ఎండలో వడలిన రెక్క, కార్చే చెమట ధారలతో జనం కడుపు నిండుతుంది. చిక్కిన ఒళ్ళు ఆకలి ముళ్ళు పంచే శ్రమశక్తి ఆసరాతో సమాజం సుఖశాంతులు పొందుతుంది. చిక్కిన ఒళ్ళు ఆకలి ముళ్ళు పంచే శ్రమశక్తి ఆసరాతో సమాజం సుఖశాంతులు పొందుతుంది. నష్టాల కన్నీళ్లు దిగమింగుతూ పచ్చని పంటకు నీరు పెడతాడు. నష్టాల కన్నీళ్లు దిగమింగుతూ పచ్చని పంటకు నీరు పెడతాడు. కష్టాల భారాన్ని వీపున మోస్తూ తేలిగ్గా నచ్చే వస్తువులకు రూపమిస్తాడు. కష్టాల భారాన్ని వీపున మోస్తూ తేలిగ్గా నచ్చే వస్తువులకు రూపమిస్తాడు. విలువెరుగని ప్రపంచమే కార్మికుని పాలిట శిక్ష. విశ్వమానవ ఆయుషే కర్షకుడు పెట్టిన భిక్ష. విలువెరుగని ప్రపంచమే కార్మికుని పాలిట శిక్ష.
విశ్వమానవ ఆయుషే కర్షకుడు పెట్టిన భిక్ష. మేడే సందర్భంగా రాసిన ఈ రెండు కవితలతో ప్రపంచ కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కవితలు గనక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.